కల్దీయుల ఊరు అంటే ఎక్కడుంది? అబ్రాహాము ఎందుకు అక్కడి నుంచి బయలుదేరాడు? అబ్రాహాము బైబిల్లో విశ్వాస పిత. దేవుడు ఆయన్ను పిలిచిన ప్రదేశం పేరు ఊరు, కల్దీయుల ఊరు. అబ్రాహాము అక్కడ ఒక మెనోథీస్ట్, ఒక్క దేవుడి మీద విశ్వాసంగా ఎదిగాడు. ఇది ఇప్పుడు ఇరాక్ దేశంలో ఉంది. సుమారు నాలుగు వేల సంవత్సరాల క్రితం అబ్రాహాము జన్మించిన ఊరు ఇది. మెసొపొటేమియాలో ఒక గొప్ప పట్టణం. అక్కడ ప్రజలు బహుళ దేవతల పూజలో మునిగిపోయి ఘోరమైన పాపాలు, అణిచివేతలు చూస్తూ ఉండేవారు. వారు పిల్లలను కూడా బలిపీఠానికి బలి ఇచ్చేవారు. ఇక్కడ చంద్రదేవుడు నాన్నకి అంకితమైన జిగ్గురాత్ ఆలయం ఉండేది. ప్రజలు బహుళ దేవతల్ని పూజించేవారు. ఆదికాండం పదిహేను ఏడులో దేవుడు అంటాడు, నీవు కల్దీల ఊరిలో నుండి నన్ను వెంబడించావు అని. అర్థం, అబ్రాహాము దేవునికి పిలుపుకు విధేయుడయ్యాడు. అతడు ఉన్నట్టుండి తన ఊరును వదిలి దేవుడు చూపిన కనాను దేశం వైపు ప్రయాణించాడు. అది ఒక చరిత్రాత్మక నిర్ణయం. ఆదికాండం పన్నెండవ అధ్యాయంలో దేవుడు వాగ్దానం చేస్తాడు, నేను నిన్ను గొప్ప జనముగా చేసేదను అని. అబ్రాహాము జీవితం ఎక్కడ నుండే మారిపోయింది. కల్దీయుల ఊరు ఒక పురాతన నాగరికత కేంద్రం. కానీ అక్కడ నుండే విశ్వాస ప్రయాణం మొదలైంది. అబ్రాహాము తన విశ్వాసంతో దేవుని వాగ్దానాన్ని నమ్మి ఆ యాత్ర మొదలుపెట్టాడు. ఆ ప్రయాణం తర్వాత ఆయనకు గొప్ప జనాంగంతో కూడిన వంశం లభించింది. తర్వాత విశ్వాసులకు తండ్రి అయ్యాడు. మరి ఈరోజు నీ జీవితంలో దేవుడు పిలుస్తున్నా కూడా నువ్వెక్కడికి వెళ్ళట్లేదా? అసలు విశ్వాస ప్రయాణంలో నీవు ప్రయాణిస్తున్నావా లేదా ఒకసారి జ్ఞాపకం చేసుకో. దేవుడు మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.